ఈ ప్రపంచాన్ని మొత్తం అల్లా సృష్టించాడు, బంగ్లాదేశ్ వాళ్ళని కూడా ఇక్కడ ఉండనియాలి అని మాట్లాడే వరకు వెళ్ళిపోయింది. బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ఇక్కడ ఉండడానికి జరిగిన ఒక కార్యక్రమానికి కాంగ్రెస్ కూడా మద్దతిచ్చింది. ప్రశాంత్ భూషణ్, సయ్యదా హమీద్ అక్రమ వలసదారులకు బహిరంగంగా మద్దతిచ్చారు. బంగ్లాదేశ్ ప్రజలకు అస్సాం మరియు భారతదేశంలో నివసించే హక్కు ఉందని మాజీ ప్రణాళికా సంఘం సభ్యురాలు సయ్యదా హమీద్ అభిప్రాయపడ్డారు. అల్లాహ్ ఈ ప్రపంచాన్ని మానవుల కోసం సృష్టించాడు. బంగ్లాదేశ్ లో దారుణంగా హిందువుల్ని ఊచకోత కోస్తున్నారు. నోరు మెదపవా? ఫెవికాల్ పోసుకుని ఉన్నావా ఆ టైంలో? దేశం చాలా పెద్దది మరియు బంగ్లాదేశీలు ఇక్కడ జీవించొచ్చు. బంగ్లాదేశ్ లో దారుణంగా హిందువుల్ని ఊచకోత కోస్తున్నారు. నోరు మెదపవా? ఫెవికాల్ పోసుకుని ఉన్నావా ఆ టైంలో? కానీ ఆ దేశం బంగ్లాదేశ్ లో బంగ్లాదేశ్ హిందువులు కూడా నివసించకూడదట, వాళ్ళను ఊచకోత కోస్తారట. ఇలాంటి వామపక్ష దుర్మార్గులకు అవి కనిపించవట. భారతదేశంలోని ముస్లిం సోదరులకు దక్కాల్సిన ఫలాలను వీళ్ళు హరించేస్తున్నారు. వాళ్ళు చేసే తప్పులకు వీళ్ళు బలవుతున్నారు. అరే కుక్కలు చచ్చిపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు, కానీ బంగ్లాదేశ్ లో హిందువులు చచ్చిపోతే ఒక్కడి కళ్ళకు కూడా కనబడలే.